నమస్కారం, మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కృష్ణాష్టమి ఏ రోజున వస్తుంది, కృష్ణాష్టమి పండుగను ఎలా జరుపుకుంటారు, కృష్ణాష్టమి రోజు కృష్ణునికి చూపించే నైవేద్యాలు ఏమిటి, ఆ పండగ ప్రాముఖ్యత గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కృష్ణాష్టమి ఆగస్టు పదహారవ తారీఖు శనివారం నాడు వస్తుంది. కొన్ని ప్రాంతాల్లో ఆగస్టు పదిహేనవ రోజున కూడా జరుపుకుంటారు. కానీ ఎక్కువగా ఆగస్టు పదహారవ తేదీని కృష్ణాష్టమిని జరుపుకుంటున్నారు. కృష్ణాష్టమి విశిష్టత మరియు ప్రాముఖ్యత గురించి తెలుసుకున్నట్లయితే కృష్ణాష్టమిని శ్రీకృష్ణ జన్మాష్టమి అని కూడా అంటారు. ఇది హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటి. దీనిని శ్రావణ మాసంలో కృష్ణపక్షం అష్టమి తిథి నాడు రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణుడు జన్మించిన సందర్భంగా జరుపుకుంటారు. శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి యొక్క ఎనిమిదవ అవతారం. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కోసం ఆయన ఈ భూమిపై జన్మించారు. అందుకే కృష్ణాష్టమిని భగవంతుని అవతార పండుగగా జరుపుకుంటారు. నీతి ధర్మ స్థాపన కోసం శ్రీకృష్ణుడు తన జీవితంలో అనేక అద్భుతాలు చేసి భక్తులను రక్షించాడు. మహాభారత యుద్ధంలో ధర్మం వైపు నిలబడి అర్జునుడికి భగవద్గీతను బోధించి ధర్మాన్ని స్థాపించాడు. అందుకే ఈ పండగ ధర్మం, నీతిని గుర్తు చేస్తుంది. కృష్ణుడు బాల్యంలో చేసిన లీలలు, చిలిపి పనులు భక్తులను సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. అందుకే కృష్ణాష్టమి రోజున ఊయలలు ఊపడం, భజనలు చేయడం వంటివి చేస్తారు. కృష్ణాష్టమి రోజున భక్తులు కలిసి కీర్తనలు, భజనలు చేస్తారు. ఆలయాలు ప్రత్యేక అలంకరణతో కళకళలాడుతాయి. ఇది భక్తుల మధ్య ఐక్యతను, భక్తి భావాన్ని పెంచుతుంది. భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో కృష్ణాష్టమి వేడుకలు. భారతదేశంలో ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటారు. మధుర బృందావనం శ్రీకృష్ణుని జన్మస్థలం. బాల్యం గడిపిన బృందావనంలో ఈ పండగ అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఆలయాలను అందంగా అలంకరించి అర్ధరాత్రి కృష్ణుడి విగ్రహానికి అభిషేకం చేస్తారు. ఊరేగింపులు, నాటకాలు, కీర్తనలు వంటివి ఉంటాయి. గుజరాత్లో దాండియా రాస్ అనే నృత్య రూపకం ద్వారా వేడుకలు చేస్తారు. కృష్ణుడి జీవితం, రాధాకృష్ణుల ప్రేమను తెలియచేసే నృత్యాలు చేస్తారు. మహారాష్ట్రలో కృష్ణాష్టమిని దాహి హండి కొట్టడం పండగతో జరుపుకుంటారు. చిన్నతనంలో కృష్ణుడు వెన్నె, పెరుగు దొంగిలించిన లీలలను అనుసరించేలా ఒక ఎత్తైన ప్రదేశంలో కుండలో పెరుగును వేలాడదీసి మానవ పిరమిడ్ని ఏర్పాటు చేసి దాన్ని పగలగొడతారు. ఒరిస్సా, పశ్చిమ బెంగాల్లో పూరి జగన్నాథ్ దేవాలయంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతాయి.
కృష్ణుడి విగ్రహాన్ని అందంగా అలంకరించి రథయాత్రలు నిర్వహిస్తారు. దక్షిణ భారతదేశంలో కృష్ణాష్టమిని గోకులాష్టమి అని కూడా అంటారు. ఇళ్లను, గుళ్ళను పూలతో అలంకరించి కృష్ణుని విగ్రహానికి కొత్త బట్టలు తొడుగుతారు. ఇంటి ముందు బియ్య పిండితో కృష్ణుడి పాదాలు వేసి కృష్ణుడు ఇంటిలోకి వస్తున్నట్లుగా భావిస్తారు. తెలంగాణలో కృష్ణాష్టమి వేడుకలు సాంప్రదాయబద్ధంగా జరుగుతాయి. ఇంటిని శుభ్రం చేసి కృష్ణుడి విగ్రహాన్ని లేదా పటాన్ని అలంకరిస్తారు. కృష్ణుడికి ఇష్టమైన లడ్డూలు, వెన్నె, పెరుగు, పాలు, పాలకోవ వంటి వాటిని నైవేద్యంగా సమర్పిస్తారు. అన్నింటికంటే ముఖ్యంగా శ్రీకృష్ణుడికి అటుకులు, బెల్లం నైవేద్యంగా సమర్పిస్తే చాలా ప్రీతి చెందుతాడు. అష్ట ఐశ్వర్యాలు మనకి ప్రసాదిస్తాడు. ఆయనకి వెన్న అంటే చాలా ఇష్టం. స్వామివారికి తులసి దళాలను సమర్పించాలి. తులసి మాలను వేయడం వల్ల స్వామివారు ఎంతో ప్రీతి చెందుతారు. తరువాత ఆవు నేతితో స్వామివారికి దీపారాధన చేయాలి. ధూప దీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత స్వామివారిని ధ్యానిస్తూ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకోవాలి. కృష్ణాష్టమి రోజు కృష్ణాష్టకాన్ని చదవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. కృష్ణాష్టమి రోజు చిన్నపిల్లల్ని కృష్ణుడిలా, రాధలా తయారు చేస్తారు. గుడిలో స్వామివారికి సంబంధించిన భజనలు, కీర్తనలు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా ఆయనను మనం సేవించి ఆయన యొక్క కృపకు పాత్రులమవుదాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.